హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి చేపల పులుసు అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా చేప ముక్కల్ని మంచిగా వాష్ చేసుకుని వాటికి ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇలా పట్టించడం వల్ల మనకి చేప అనేది చప్పగా లేకుండా మనకి టేస్టీగా ఉంటుంది, అలాగే పాడవకుండా ఉంటుంది. ఇలా పట్టించాక ఇప్పుడు ఇందులోనికి ఉల్లిపాయ ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే చిల్లీస్, కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర, చింతపండు కూడా నానబెట్టుకుని పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనికి ఆనియన్స్ని వేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకుని అందులోనికి ఒక 4 నుంచి 5 వరకు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్, చిల్లీస్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వెడల్పాటి కడాయి తీసుకోవడం వల్ల మనకి చేప ముక్కలన్నీ చక్కగా పడతాయి, ఈవెన్గా కుక్ అవుతాయండి. అలాగే మనకి కలపడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలాంటి కడాయి తీసుకోండి ఎప్పుడు కూడా చేపల పులుసుకి. అలాగే మిక్సీ పట్టిన ధనియాలు, జీలకర్ర పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా మనకి మంచిగా వేగాలండి. అంటే కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ కూడా సపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. మసాలాలు అనేవి మనకి అడుగంటుతాయి కాబట్టి ఈవెన్గా అంతా కలిసేలాగా కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చేపల పులుసు బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులోనికి మనం తగినంత కారం వేసుకోవాలి. చిల్లీస్ యాడ్ చేసాము, చేప ముక్కలకి కొంచెం కారం కూడా పట్టించాం కాబట్టి నేనైతే 4 టీ స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నానండి. ఈ 4 టీ స్పూన్స్ కారం అనేది మీ చాయిస్ చూసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు మీడియంగా అంటే ఈ కారం అయితే సరిపోతుంది. ఇది కూడా అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్నాక తరువాత మనం పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా యాడ్ చేయాలి. అవి కూడా మంచిగా చూడండి, ఈ విధంగా మసాలాలు పట్టేలాగా పట్టించాలి. అన్ని ముక్కలు అంతటికి కూడా బాగా పట్టించాలండి. ఇప్పుడు ఒక సైడ్కి మొత్తం ఈ విధంగా పెట్టుకుంటున్నాము. అలాగే ఒక 2 మినిట్స్ ఆగి అదర్ సైడ్కి కూడా టర్న్ చేసుకుని అలా కూడా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకి ప్రతి చేప ముక్కకి చక్కగా మసాలాలన్నీ పడతాయన్నమాట.
ఇంకో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఇలా ఉంచాక అదర్ సైడ్కి కూడా టర్న్ చేసాము. ఇప్పుడు ఇలా కూడా ఒక 2 మినిట్స్ ఆగాక కొంచెం వాటర్ అనేది ఇలా చల్లాలండి. అంటే ఎక్కువ వాటర్ కాదు, ఎందుకంటే మనకి అడుగంటుతుందేమో అన్న డౌట్ లేకుండా ఇలా కొంచెం వాటర్ చల్లి ఒక 2 మినిట్స్ అలా వదిలేసి ఇప్పుడు పక్కన పెట్టుకుని చింతపండు పులుసు ఉంది కదండి, అది వేసేసుకోవాలి. ఇదంతా చేప ముక్కలంతా ఒకేసారి గరిటె పెట్టి కలపకుండా మనం గుడ్డ పెట్టి దాకని గట్టిగా పట్టుకుని మంచిగా కలుపుకోవాలి. లేకపోతే చేప ముక్కలు అనేవి విడిపోతాయండి, గట్టి పెట్టకూడదు. అలా కలిపిన తర్వాత ఒకసారి ఈ విధంగా పై పైన గరిటెతోటి అడుగంటుతుందేమో అని చెక్ చేసుకోవాలి. ఇలా పై పైన కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనికి కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చల్లిన తర్వాత ఒక 10 to 15 minutes మంచిగా మీడియంలోనే మంచిగా మరిగించుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతుంది, అప్పటి వరకు మరిగించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ఒక 5 మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే మనకి రెడీ అయిపోతుందండి. సాల్ట్ ఏమన్నా మీకు తగ్గినట్లయితే యాడ్ చేసుకోవచ్చు. వేడి వేడి చేపల పులుసు కన్నా మనకి చల్లారిన తర్వాత అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి. Thanks.